ఏదో ఒక చిన్న విషయానికి బాగా కోపం వస్తుంది, కానీ దాన్ని కంటిన్యూ చేస్తారు ఒక్కొక్కళ్ళు. కొంతమంది అయితే సంవత్సరాల తరబడి లాగుతూనే ఉంటారు. కొంతమంది అయితే ఒక వారం లేదా రెండు రోజులు సందర్భాన్ని బట్టి, ఆ విషయాన్ని బట్టి ఇక లేచిన దగ్గర నుండి పడుకునేదాకా ఆ కోపాన్ని రకరకాలుగా చూపిస్తానే ఉంటారు. సూటిపోటి మాటల ద్వారా ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలుగా మన కోపాలు రావచ్చు. కానీ దాన్ని వదిలిపెట్టాలి. కానీ వదిలిపెట్టకుండా రకరకాలుగా ఇంట్లో అటు ఇటు తిరుగుతా, కూర్చుంటా, లెగుతా, ఆ మాట అన్నో ఈ మాట అన్నో సూటిపోటి మాటలన్నో, అలా సూటిపోటి మాటల ద్వారా ఇల్లు నాశనం చేసి పెడతారు. ఏదోటి ఏదోటి అంటానే ఉంటారు. ఆ ఇల్లు పాడైపోతుందని కూడా ఉండదు. కానీ కలుషితమైపోతుందేమో, ఇలా ఇల్లు కూడా నా ఇదైపోద్దేమో, ఇంటికేమో ఇదేమో అని కూడా అనిపించకుండా అస్సలు వదిలేయరు దాన్ని. దాని ప్రభావం ఇంటి మీద పూర్తిగా పడుతుంది. అలా ఇంట్లో ఎప్పుడు గొడవలు కనుక ఉంటే ఖచ్చితంగా పడుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి అంత కోపాన్ని దగ్గర పెట్టుకొని మెయింటైన్ చేయటం అంటే చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళకి పిల్లలు, జల్లలు, మధ్యలో ఫ్రెండ్స్, బాధ్యతలు, అమ్మ నాన్న, అత్త మామ, భర్త, ఆఫీసులు, స్కూళ్ళు ఏవో ఉంటాయి కదా. ఇవన్నీ హ్యాండిల్స్ చేస్తూ ఆ కోపాన్ని ఎలా మెయింటైన్ చేయగలుగుతారు? చేయలేరు. దాన్ని మెయింటైన్ చేయాలనే చేయాలనే అను ఉన్నారనుకో, ప్రెషర్ ప్రెషర్లో ప్రెషర్తో ఉంటారనమాట. ఉండి జబ్బుల బారిన పడతారు. అనారోగ్యం, ఆరోగ్యం అంతా పాడైపోయి అనారోగ్యం పాలైపోతారు కోపాన్ని మెయింటైన్ చేయటం వల్ల. నిజానికి మెయింటైన్ అవ్వదు. మనకు బోలెడు వ్యవహారాలు వస్తాయి. మన ఒంట్లో మన శరీరంలో చాలా మార్పులు వస్తాయి. కోపాన్ని మెయింటైన్ చేయటం అంటే అది మామూలు విషయం కాదు. దాని మీదే ఉండటానికి మీకు నీకు పని పాట లేదా? అచ్చగా కోపాన్ని పెట్టుకొని కోపాన్ని ప్రదర్శిస్తూ తిరగటానికి నీకు ఒక పని పాట అంటూ లేదు. ఎన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి, ఎన్ని పనులు చేయాలి. ఇవాళ రేపు ఎవరు చేస్తున్నారు ఒకరు అంటారేమో, ఒకవేళ మీరు అనొచ్చు, ఏం పనులండి ఎవరు చేస్తున్నారు. నిజమే, ఆడవాళ్ళకి పెద్దగా పనులు ఉంటల్లా, అంత అంతసేపు ఏం పనులు ఉంటల్లా. ఇది వరకంటే ఇది వరకు ఏం చేసేవాళ్ళు, దంచుకునేవాళ్ళు అంట, చెరుక్కునేవాళ్ళు, ఉతుక్కునేవాళ్ళు, అవేమీ ఇప్పుడు లేవు. కానీ క్రియలు ఉన్నాయి కదా. అసలు వేరే రకంగా పైన విపరీతమైన టైం ట్రెస్ కాలా డ్రెస్సు, కాలానికి సంబంధించిన డ్రెస్సు, తర్వాత ఎవరు మనసుకు సంబంధించిన డ్రెస్సు ఒకటి ఉంటుంది. పిల్లల్ని పిల్లలు పిల్లలు ఎవ్వరు, మొగుడి పిల్లలు ఇవ్వరు, మొగుడివ్వడు. తరువాత మనకి మన టైము ఇచ్చుకోలేని డ్రెస్సు, మనల్ని ఎవరు పట్టించుకోరు, అంత డ్రెస్లో ఉంటాం. ఇన్ని డ్రెస్సుల్లో ఏదో ఒక కోపంలో నాలుగు మాటలు అని దాన్ని దులిపేసుకొని మళ్ళీ కోపం వచ్చినప్పుడు ఆ అస్త్రాన్ని బయటికి తీయాలి.
ఎప్పుడు ఇంక అదే పని మీద ఉండకూడదు. అలా మీటింగు చేశారనుకో, ఎవరు మీటింగ్ చేస్తారో వాళ్ళ సంగతి గురించి చెబుతున్నాము. ఒక క్యాండిల్ ఉంటుంది, ఆ క్యాండిల్ వెలిగించాము, కరెంటు పోయింది, మళ్ళీ వచ్చిద్ది, దాన్ని ఆపేసుకోవాలి. క్యాండిల్స్ని ఆపేసుకొని మళ్ళీ కరెంటు పోయినప్పుడే వెలిగించుకోవాలి. వెలిగించి అలానే ఉంచామనుకో క్యాండిల్స్ ఏమైపోద్దండి, పూర్తిగా కరిగిపోయిద్ది. అంతే కదా. కరెంటు పోయినప్పుడే వెలిగించుకోవాలి, కరెంటు వచ్చినప్పుడు ఆపేసుకోవాలి. ఆపేసుకోకుండా అలానే ఉంచామనుకో శుభ్రంగా కరిగి నీరైపోతుంది. ఇక్కడ మన ఇక్కడ మనం ఇక్కడ క్యాండిల్ ఎవరు, మనము. క్యాండిల్ లాంటి వాళ్ళ మనం కరిగిపోతాము, పనికి రాకుండా పోతాము. కరిగిపోతే పర్వాలేదు, పనికొస్తుందా క్యాండిల్? నువ్వు కూడా అంతే, మీరు మీకు కూడా పనికిరారు, మీరు మీకు కూడా పనికి రాకుండా పోతారు. ఇలా కోప కోపాన్ని కనుక మెయింటైన్ చేసుకుంటే, అంత కోపంతో ఉంటే మనకు మనకు మనము మనకే పనికిరాం. ఎప్పుడు ఆడవాళ్ళు అబ్బాయిలు మీరు వినకండి, మీకు కాదు ఆడవాళ్ళకు మాత్రమే చెబుతున్నాను. ఆడవాళ్ళకి ఎంత కోపం ఉన్నా మడిసి ప్యాక్ చేసి అవసరమైనప్పుడు తీయాలి. భర్తలు ఏమన్నా అంటే ఆ అస్త్రాలన్నిటికీ దండం పెట్టి మడిసి పైన పెట్టుకోవాలి. నువ్వు ఈ టైంకి ఇలా చెయ్యాలి, మహానటి సావిత్రిలాగా ఈ టైంకి ఇలా చెయ్యాలి. యాక్షన్ కూడా అంతే, అట్ట సావిత్రిలాగానే యాక్షన్ చేయాలి. అవసరమైనప్పుడు దాచి పెట్టవే పెట్టి అటక మీద వే వేసే బాణంలాగా చేయాలన్నమాట. దాన్ని అవసరమైనప్పుడు దాచి పెట్టి పెట్టి అటక మీద పెట్టి అవసరమైనప్పుడు ఆ అస్త్రము బాణంలాగా ఈ బాణాన్ని వాడాలి. ఈ బాణాన్ని రోజు వాడితే దీని పదును పోద్దండి. దాసి అటక అవసరమైనప్పుడు దాసి పెట్టవే అటక మీద ఈ ఏం చేయాలంటే తర్వాత అవసరమైనప్పుడు వేసే బాణాన్ని. ఈ బాణాన్ని రోజు వాడితే దీని పదును పోతుంది. నీ కోపంతో నువ్వు ఉద్ధరించేది ఏమీ లేదు, నువ్వు మాడిపోతావు. అదే నువ్వు దాన్ని ఆపుకో. టైం వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా లోపల బాణాన్ని బాణ లోపల బడవాగ్నిలా ఉంటుంది కదా కోపం, ఆ బడవాగ్ని లాంటిది లోపల ఉంటుంది కదా, లోపల ఉంటుంది కాబట్టి దాన్ని విసిరేయి, పని అయిపోతుంది, లొంగుతారు అప్పుడు అవతలి వాళ్ళు. నువ్వు నిరంతరం చూపించే రొసరొసలో రాత్రి దాకా చూపిస్తే, ఉదయం నుంచి రాత్రి దాకా చూపిస్తే పిల్లలు కూడా అయ్యో అమ్మ అరుస్తుంది, ఎప్పుడు అమ్మకి ఇదే పని, ఎప్పుడు అరుస్తానే ఉంటది, రెండో పని లేదని ఆఖరికి పిల్లలు కూడా నిన్ను ఆ రుసరుసలు అవి నీ రుసరుసలు చూసి వాళ్ళు కూడా పడాల్సి వస్తుంది. నీ రుసరుసల్ని, నీ కోపాన్ని పిల్లలు కూడా అనుభవించాల్సి వచ్చింది. నీకు పిల్లలతో కూడా స్నేహం మిగలదు అలా చేసావంటే. ఆ కోపం వల్ల నీకు వచ్చిందేముంది? అదే నువ్వు దాచిపెట్టిన కోపం కోపం ఉంది చూడు, దానివల్ల ప్రయోజనం ఉంది. అమ్మో దీన్ని ఏం అనకూడదు, అన్నామంటే రేపు పొద్దున ఏదో ఒక టైంలో దూకుతుంది నా మీదకి అని తెలుసుకుంటారు. చీటికి మాటికి ఇంకేమనకుండా ఉంటారు. అది అప్పుడప్పుడు అస్త్రంలాగా ప్రయోగించాలి కోపాన్ని, ఎప్పుడు చూపించకూడదు. ఇలా రెండు సార్లు చేసి చూడండి. కోపాన్ని దిగమింగడం చాలా కష్టము, చెప్పటం చాలా సులువు. ఇక్కడ కూర్చొని బోలెడన్ని నేను కూడా చెబుతాను చెబుతాను కదా, కోపాన్ని తగ్గించుకోండి. ప్రధానంగా ఆహారంలో కారము, ఉప్పు, మసాలాలు తగ్గించుకోండి. అయ్యో అయ్యో నాకింత కష్టం వచ్చింది అని అనుకోవద్దు. లోకంలో అందరికీ వస్తాయండి కష్టాలు, అందరికీ వస్తుంది, నాకు కూడా వస్తుంది. వర్షం అందరిళ్ళ మీద పడుతుందా లేదా? మన ఒక్కింటి మీదే పడుతుందా? ప్రతి ఇంటి ప్రతి ఇంట్లో కూడా నువ్వులా నువ్వు ఇలాగే కొంచెం అలవాటుగా అందరికీ అలవాటుగా ఉంటావనుకో, ఇంట్లో వర్షం ఎలా అందరిళ్ళ మీద పడుతుందో మనలాగానే కొంచెం కూడా అటు ఇటుగా అందరికీ వస్తాయండి బాధలు కష్టాలు కూడా. ఇంట్లో ఓపెన్గా ప్లేస్ ఉందనుకో నీళ్లు ఎక్కువగా నిలుస్తాయి. అదే తక్కువ ప్లేస్లో అయితే తక్కువ ఉంటాయి. అది ప్లేసును బట్టి నీళ్లు నీళ్లు నిలవటం అనేది ఉంటుందన్నమాట. ఏదైనా అంతే. తెరచి పెట్టుకొని కష్టానికి, సుఖానికి, బాధలకి ఆహ్వానం పలికేలాగా మనసుని ఎప్పుడు తెరచి పెట్టుకోకూడదు. అన్ని కష్టాలు నీ ఒళ్ళోనే పడతాయి. నీ ఒళ్ళోనే పడేటప్పుడు బరువు భారాలన్నీ నువ్వే మోయాల్సి వచ్చింది. కాబట్టి జీవితం అంటే అనేక రకాలైన ఒడిదుడుకులు ఉంటాయి జీవితంలో. అందరికీ తాగుబోతు మొగుళ్ళు ఉండరు, కొంతమందికే ఉంటారు. ఆ తాగుబోతు వాళ్ళతో కూడా అందరికీ ఇబ్బందులు ఉండవు, కొంతమందికే ఉంటాయి. నిజమే కదా. కొంతమందికి ఎన్ని అలవాట్లున్నా కూడా అవి భార్యలు కానీ సంసారాన్ని కానీ భార్యలను కానీ ఇబ్బంది పెట్ట పెట్టి పెట్టనోళ్ళు కూడా ఉన్నారండి. బాగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో పార్టీకని వాటికని కొంతమంది ఒకవేళ తాగి తలక పోసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మాట వినరు, సంసారాన్ని పట్టించుకోరు. ఒక్కొక్కళ్ళు ఉంటారు కదా, తాగి తలక పోసుకునే వాళ్ళు, వచ్చిన వచ్చినట్టు పాడు చేసేవాళ్ళు, ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పట్టించుకోరు. పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు అసలు ఆలోచించరు. ఇప్పుడు వాళ్ళతోటి ఈ కష్టాలు తప్పవు, అలాంటి వాళ్ళతో కష్టాలు తప్పవు. చిన్న చిన్న ఇబ్బందులైతే వీటిని మేనేజ్ చేయొచ్చు. అంత కోపం ఉంటే సర్వనాశనమే. నీకంటూ ఏం హ్యాపీ న్యూస్ లేదా? ఎప్పుడు అంత కోపంతో ఉంటావే, నీకు హ్యాపీ న్యూస్లు ఉంటాయి కదా, అవి నీకు లేవా? ఒకరోజు పొద్దునే లేస్తావు, రాత్రి పడుకుంటావు. ఈ పొద్దున్నుంచి రాత్రి వరకు ఏ ఏం చేస్తావు? ఏమి పొద్దున ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏ పడుకుంటావు కదా, పడుకొని లెగుస్తావు. పదిహేడు సార్లు పదిహేడు గంటలు, పొద్దున పూట నుంచి సాయంత్రం దాకా పదిహేడు గంటలు. ఈ టైంలో నువ్వు హాయిగా ఉండేది ఒక్క నిమిషం కూడా లేదు. ఒక్క నిమిషం కూడా ప్రశాంతంగా హాయిగా నువ్వు కూర్చున్న నిమిషం అంటూ ఒక్క నిమిషం కూడా ఉండదు. కావాలంటే ఎతుక్కో, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక్క నిమిషం కూడా నువ్వు ప్రశాంతంగా ఉండవు. ఈ పదిహేడు గంటల్లో నీకు ఆహారం తక్కువ, దాని అర్థం శక్తి తక్కువ. ఆహారం తక్కువ తింటావు కాబట్టి దాని ద్వారా నీకు శక్తి శక్తి తక్కువైద్ది. కోపంగా ఉండేసరికి మొండిగా విసురుగా పనిచేస్తావు, కానీ మర్నాటికి వీక్ అయిపోతావు. తరువాత పొద్దున్నుంచి అందరినీ విసుక్కుంటావు. నువ్వు నీ పాత కోపాన్ని మర్చిపోకుండా దుమదుమలాడిపోతూ విసురు నీ నీ విసురు భరించి ఏ పాపం ఎరుగని కొంతమంది జనాలు ఉంటారు కదా, పక్కలమ్మటే ఉంటారు కదా, అందులో ఒక ఏదో ఒక మనిషిని ఏదో ఒక మనిషి ఉండొచ్చు, అందులో ఒక మనిషి ఉండొచ్చు, పని మనిషే ఉండొచ్చు, పక్కింటి ఆవిడే ఉండొచ్చు, మన పిల్లలు ఎలాగూ ఉంటారు. వీళ్ళందరూ దాన్ని గుర్తు పెట్టుకోరా? ఎప్పుడు ఏం ఏం చేసి ఎప్పుడు దొరికిద్దా, ఎప్పుడు దొరుకుతావుగా, ఎప్పుడోసారి దొరుకుతావు కదా నువ్వు కూడా అని అనుకుంటారు వాళ్ళు. ఈరోజు ఒక మనిషిని విసుక్కున్నావు, నీకేదో విసుగ్గా ఉంది, నీ విసురు నీది. రేపు వాళ్ళ వాళ్ళు నీతో బాగుంటారా చెప్పు? అట్ట ప్రతి ఒక్కళ్ళు విసురుకుంటే రేపు వాళ్ళతో వాళ్ళు నీతో బాగుండరు బాగుండరు కదా. వాళ్ళు కూడా ఇదే విసురుతో మాట్లాడతారు. ఫ్రెండ్షిప్ కట్టు. పిల్లలకి ఇంకో దారి లేదు కాబట్టి తల్లి తప్ప ఇంకో దారి లేదు కదా. వాళ్ళు లొంగి ఉన్నా వాళ్ళు లొంగి ఉంటారు, తప్పదు, మర్చిపోరు వాళ్ళు. కానీ వాళ్ళు మర్చిపోరు, లొంగి ఉంటారు కానీ మర్చిపోరు. మమ్మ ఎప్పుడు విసురుకుంటూ ఉంటుంది అని చెప్పుకుంటారు వెళ్ళి. ఈ రోజుల్లో పిల్లలు ప్రతి వాళ్ళకి చెబుతారు చెబుతున్నారండి. పిల్లని అనుకోవద్దు, ప్రతి వాళ్ళకి పిల్లల ఇళ్ల విషయాలన్నీ వెళ్ళి చెప్పుకుంటున్నారు. ఫ్రెండ్షిప్ కూడా ఫ్రెండ్స్ కూడా తల్లి లేదు తండ్రి లేదు, ఇది చెప్పొచ్చా లేదా అని లేదు. మనం చిన్నప్పుడు అమ్మ లెంపకాయ కొట్టిన నోరు మూసుకో అంటే ఒక్క దెబ్బకి నోరు మూసుకునేవాళ్ళం, అది న్యాచురల్. కానీ ఇప్పుడు ఇప్పుడు అలా లేదు. వెంటనే నా మనసు అలా ఉంది, ఇది ఇలా ఉంది, మా అమ్మ తిట్టిందిరా నన్ను, విసుక్కుంది, ఇంట్లో ఎప్పుడూ గొడవలు అంటారు వాళ్ళు. అవునా, మీ అమ్మ ఎందుకు ఎప్పుడు విసురుకుంటుంది అంటారు వాళ్ళు. అవును, మా అమ్మ ఎప్పుడు విసురుకుంటుంది, ఎంత దూరం పోద్ది వీళ్ళ అమ్మ విసుక్కుంటది అన్న విషయము ఎంత దూరమో పోయిద్ది. పోయి నువ్వు ఒకరోజు విసురు చూపిస్తే, పైగా నీకు కోపం ఉంటుంది, ఎప్పుడు నిత్యము నువ్వు ఇలాగానే ఇలానే ఉంటావు, ముళ్ళ చెట్టులాగా ఉంటావు. ఇంట్లో వస్తువులన్నీ విసిరి కొడతావు, Face value zero. Face ఎటు బగ బగ మాడిపోతూ ఉంటుంది. నీ ఫేసులో కళాకాంతి లేకుండా పోద్ది. ఆ కోపంతో చండాలంగా తయారవుతావు. Face value zero. ఆ ముళ్ళ చెట్టు మీద ఒక్క పిసుకు కూడా వాలదు. నువ్వే ఒక ముళ్ళ చెట్టు కదా కొంపలో, ఇంకా ఆ చెట్టు మీద ఏముంటాయి? ఏముండవు, నీ దగ్గరికి ఏమి రావు. నువ్వే బగ బగ మండిపోతూ ఉంటావు కదా దాని మీద. కానీ గూళ్ళు ఉంటాయి, గూళ్ళు కట్టుకుంటాయి ఇంకో దారి లేక. మన పిల్లలు అన్నమాట, మన పిల్లల్లాగానే పిల్లలకు వేరే దారి లేదు కదా. కోపిష్టి తల్లి అయినా తప్పదు, అమ్మగా భరించి ఉంటారు. అలానే అలానే తిట్లు చిరాకులు ఏమైనా విసిరి కొట్టినా అది వీపు మీద రెండు దెబ్బలే రెండు దెబ్బలేసినా భరించి ఎటూ పారిపోలేక ఉండిపోతారు పిల్లలు. కొన్ని పిట్టల పిట్టలు వస్తాయి. పచ్చని చెట్టు మీద వాలినట్టుగా ముళ్ళ చెట్టు మీద పిట్టలు కూడా వాలవు. దానికి పువ్వులుంటాయి. ఏ తుమ్మిద, ఏ తేనెటీగ, ఏ సీతాకోక చిలక దాని మీదకు రాదు. హ్యాపీ న్యూస్ లేదు. ఏం ప్రయోజనం? ఏం సాధించాము? కోపంతో కోపంతో ఉండి ప్రధానంగా కార్యసాధకులుగా ఉండండి. కోపంగా ఉండి ప్రయోజనం లేదు. ఎవ్వరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను చాలా విసురుగా విసుగ్గా ఉన్నా, దీనివల్ల నాకు గాని నా సిచ్యువేషన్కి గాని ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచించాలి. ప్రయోజనం లేకుండా పిచ్చి వాళ్ళు కూడా పనిచేయరు. ఏమైనా ప్రయోజనం ఉంటేనే పిచ్చి వాళ్ళు కూడా పనిచేస్తారు, లేకపోతే పని చేయరు. దానికి ఒక ప్రయోజనం అంటూ ఉంటుంది గ్యారంటీగా. ఏదో ఒక ఏదో ఒకటి కోతి పని చేస్తాడు చేస్తాడనుకో, అందులో ఒక ఆనందం ఉంటుంది. ఆ పిచ్చివాడికి కూడా ఆనందం ఉంటుంది వాడికి. ఏం ఆనందం ఉంది నీ కోపిష్టితనంలో? ఏం లేదు కదా. నువ్వు ఫేస్ వాల్యూ ఎలాగూ పోగొట్టుకున్నావు. దొమ్మదొమ్మలవాడి సంతోషం జీరో, మిగిలిన వారితో సహాయంగా సహాయం జీరో, మిగిలిన వారి సహాయం జీరో, వాళ్ళతో చక్కగా ఉండటం జీరో. ప్రయోజనం లేని కోపాన్ని ప్రదర్శించకండి. మన కోపాన్ని, మన ఆక్రోశాన్ని దాచిపెట్టండి. ఇంటి వాతావరణాన్ని పాడు చేసుకోకండి. హెల్త్ పాడు చేసుకోవద్దు. ఫేసు వాల్యూ చెడగొట్టుకోకండి. ఒక్క విషయం మీద కోపం వచ్చి ఒక వ్యక్తి మీద కోపం వస్తే మిగిలిన వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు కూడా చెడగొట్టుకోకండి. ఏదో ఒకళ్ళ మీద వచ్చి ఆ కోపాన్ని ప్రతి ఒక్కళ్ళ మీద చూపించి వాళ్ళతో ఉండే సంబంధాలు, వాళ్ళతో ఉండవన్నీ చెడగొట్టుకోబాకండి. చెడగొట్టుకోకుండా మీ కోపాన్ని అయితే కంట్రోల్లో ఉంచుకోండి. ఇష్టం వచ్చినట్టు కోపాన్ని ప్రదర్శించకండి. మన మనసు మన మనసు సంఘజీవి. మన సంఘాలు బుజ్జి బుజ్జివి. పిచ్చి పిచ్చి పిచ్చిగా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి. కానీ సంసారాలు పిచ్చి సంసారాల్లాగా అయిపోతాయి. ఈ ఉన్న చిన్న పిచ్చి గూడుని ఎందుకు చెడగొట్టుకుంటారు? మన గూడుని ఎందుకు అలా పాడు చేసుకుంటారు? పిల్లల్ని చూడండి, నాలుగు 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 పిల్లలు నాలుగు పుల్లలు తెచ్చుకొని ఒక పెట్ట ఉంటుందండి. ఆ పిచ్చుక గూడు ఎందుకు చెడగొట్టుకుంటారు? పిచ్చుకలు ఉంటాయి. ఆ పిచ్చుక సంసారాల్లాగా సంసార దానిలాగా అయిపోయి ఒక చిన్న చిన్న పిచ్చుక గూడు కట్టుకొని ఎందుకు చెడగొట్టుకుంటారు అనుకోని పిట్టల్ని చూడండి. ఆ పిట్టలో నాలుగు పుల్లలు తెచ్చి నాలుగు గుడ్లు పెడతాయి. పుల్లలు తెచ్చుకొని ఎడన చెట్టు మీద నాలుగు పుల్లలు తెచ్చుకొని నాలుగు గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు మీద కూర్చుంటాయి. ఈ గుడ్లు పిల్లలు అయ్యేదాకా అప్పుడొక అప్పుడొక పుల్ల అప్పుడొక పుల్ల తెచ్చి పెద్ద చేస్తాయి. అంత విసురుగా వస్తుంది పిచ్చుక. ఆ గూడు మీద వాలేటప్పుడు చూసారా ఎంత స్మూత్గా ల్యాండ్ అవుతుందో. మనం కూడా అలానే ఉండాలి. మన గూడు చెదరగొట్టుకోకూడదు. పిల్లల్ని పిట్టల్ని ఎలా పిల్లలు పిల్లల్ని పిట్టలు ఎలా చేస్తాయి ఆలోచించు, నీకు తెలుస్తుంది కదా. వీళ్ళని వాళ్ళు వాళ్ళు మంటలు పెట్టి పాడు చేయటము, వాళ్ళు మన మనశ్శాంతిని పాడు చేయటము, పెంపకాన్ని పాడు చేసుకోవటము, మనకి వాళ్ళ వాళ్ళ పెంపకాన్ని పాడు చేసి చేయటం మనకి ఏ హక్కు లేదు. పిల్లల పిల్లలు అలా చండ పిల్లల్ని అట్ట దిగుళ్లతో బాధలతో మన కోపాన్ని ప్రదర్శించి వాళ్ళ భవిష్యత్తుని పాడు చేసే హక్కు మనకి లేదు. మనకి పుట్టిన పిల్లల్ని మనం సరిగ్గా చూడాలి. నీ కోపాన్ని, నీ విసురుని, నీ చిరాకుని, నీకున్న టెన్షన్ని వాళ్ళ మీద చూపిస్తే కుదరదు. కుదురుద్ది అని అనుకోవద్దు, పడతారులే అనుకోవద్దు. తర్వాత నీతో ఉండరు, ప్రపంచంలో హాయిగా ఉండరు. వాళ్ళకి అన్నీ తెలుసు. కొన్నాళ్లు పోయాక వాళ్ళు కూడా ఇలాగే నీలాగే మార్ మారతారు. మారతా మారని అనుకోవద్దు, ఎందుకంటే ట్రైనింగ్ నీదే కదా. నీతో పాటు నీ పిల్లలు కూడా ముళ్ళ చెట్టుల్లాగా మారితే ఓకేనా? నీకు ఇష్టమేనా? ఏ తల్లికైనా మన పిల్లలు బాగుండాలి అని కోరుకోవాలి కదా. ఆలోచించుకో. నీ కోప ప్రదర్శన ఎక్కువ చెయ్యకు. నిద్ర లేసేసరికి మళ్ళీ మామూలు యథాప్రకారం నటించుకుంటూ వెళ్ళాలి. కోపాన్ని దాచిపెట్టండి. దాన్ని ఒక అగ్నిగోళంలాగా తయారు చేసి పెట్టుకోకండి. అవసరమైతే ఆ గోళాన్ని బయటకు విసిరి పారేయండి, వదిలేయండి. అంతేగాని కోపాన్ని పెంచుకోవద్దు. దాన్ని ఇంకా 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 పెంచుకొని కోపంలో మాడి మసైపోయి బూడిదైపోయి సంసారాలు కూల్చుకొని పిల్లల జీవితాలు నాశనం చేసి పిల్లలను ఒక ముళ్ళ ముళ్ళ చెట్టుల్లా మీరు ముళ్ళ కంపల్లాగా మారి పిల్లల్ని కూడా ముళ్ళ కంపల్లాగా పెంచి మీ భవిష్యత్తుని వాళ్ళ భవిష్యత్తుని మీ కోప ఆ మీ అగ్నిలో వాళ్ళని బూడిద చేసి మసి చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేయబాకండి.
కోపాన్ని తగ్గించుకోండి. ఏమన్నా ఉంటే ఇసిరి అవతల పారేయండి. ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి. అన్ని అనారోగ్యాలు మీకే వచ్చి పడతాయి ఆ కోపం ద్వారా. ఎక్కడెక్కడ మనశ్శాంతి లేకుండా పోద్ది. ఒంట్లో ఉండ రోగాలు కాక ఇంకా కొత్త రోగాలు వచ్చి పడతాయి. సంసారాలు నాశనం చేసుకోబాకండి. కాపురాలు మొగుళ్ళని నాశనం చేసుకోబాకండి. కోపాలుంటే కఠినంగా నిర్ణయాలు తీసుకో కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా ఏదో కాసేపు కూసేపు అటు చూపించి దాన్ని వదిలేయండి. అదే పట్టుకుని ఏలాడబాకండి. ప్రశాంతంగా బ్రతకటం నేర్చుకోండి. సరేనా? బాయ్.